నా శ్రమలలో నేను దేవునికి మొర్ర పెడుతున్నాను. కామన్‌గా శ్రమలు వచ్చినప్పుడు మనము మొర్ర పెట్టడం అనేది జరగని పని. ఎవరో కానీ పెట్టడం అనేది జరగదు. ఆ మనుషుల వైపు, ఈ మనుషుల వైపు, వారి వైపు, వీరి వైపు చూస్తాం, అన్నీ చేస్తాము. ఏది చెయ్యాలో అది చెయ్యము. నీకు శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, వేదన వచ్చినప్పుడు మనం చూసేది మొట్టమొదట మనుషులు వైపు చూసి వారు ఎక్కడి నుంచి వచ్చి సహాయం చేస్తారు అని చెప్పి ఎదురు చూపులు చూస్తూ ఉంటాము. ఎవరు మనకు సహాయం చేస్తారని వారి దగ్గరికి, వీరి దగ్గరికి పరిగెత్తుతూ ఉంటాము, వెళ్తూ ఉంటాము. మనము వీటిని అన్నిటికంటే మొట్టమొదటిగా నువ్వు చేయాల్సింది ఏంటంటే, మోకరించి దేవుని యొద్ద నువ్వు మొర్రపెట్టినప్పుడు, నీ శ్రమను దేవునికి చెప్పినప్పుడు, నీ శ్రమ దేవునికి అప్పగించినప్పుడు, నీ శ్రమను దేవుని వైపు చూసినప్పుడు, దేవుని ప్రియమైనటువంటి వారులారా, నువ్వెప్పుడైతే దేవుని వైపు నువ్వు చూస్తావో, దేవుని వైపు మొరపెడతావో, అప్పుడు ఏ మనిషి నుంచి నీకు సహాయం రావాలో ఆ మనిషి నుంచి దేవుడే తెప్పిస్తాడు. నీకు సహాయం ఎచ్చటి నుంచి రావాలో అచ్చటి నుంచి నీ వద్దకు వస్తుంది. ఒక భక్తుడు, మన భక్తుడు చెప్తూ ఉంటాడు, అయ్యా, నేను కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చునా అని చెప్పి చూస్తూ ఉన్నాను అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఒక మనిషి హృదయంలోకి దేవుడు దూరి వారి ద్వారా నీకు సహాయపడాలి అని అనుకుంటే, వారి ద్వారా నీకు సహాయం చేయాలనుకుంటే, మొట్టమొదట నువ్వు దేవుడి దగ్గర మొర్రపెట్టాలి. నీకు వచ్చిన సమస్యను బట్టి, నీకు వచ్చిన బాధను బట్టి, నీకు వచ్చిన వేదనను బట్టి మొట్టమొదట దేవుడితో చెప్పుకో, ప్రజలతో తర్వాత చెప్పుదు. నువ్వు ఎవరి వైపు అయినా మొట్టమొదట చూసావు అని అంటే వారు సహాయం చేయొచ్చు, చేయకపోవచ్చు, రేపురా ఎల్లుండిరా, రేపురా ఎల్లుండిరా అని చెప్పి నీకు అనేకమైన మరి మార్లు నిన్ను తప్పించుకొని తిప్పించుకోవచ్చు. కానీ దేవుని వైపు చూసి, దేవుని వైపు నువ్వు మోకరించి దేవుణ్ణి అడిగిన ఎడల ఏ మనిషి ద్వారా సహాయం చేయాలో వారిని నీ కాళ్ళు యొద్దకు తెప్పిస్తాడు దేవుడు.
ఎటు నుంచి నీకు సహాయం రావాలో అటు నుంచి నిన్ను రప్పిస్తాడు. నువ్వు మొట్టమొదట దేవుని యొద్ద ప్రార్థించాలి సహోదరి సహోదరుడా. ఒక మహాభక్తుడు అనేకమైన సంఘాలు కట్టి ప్రపంచంలోనే పేరుగాంచినటువంటి యేసన్న గారు, పాస్టర్ గారు ఒకరోజు వంట చేసుకోవడానికి అన్నీ ఉన్నాయి కానీ అగ్గిపెట్టి లేదట. ఇంట్లో బియ్యం ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, అన్ని సమకూడి ఉన్నాయి, కానీ అగ్గిపెట్టి లేదు. ఆ అగ్గిపెట్టి పక్కింటి వారినో పక్క వారినో వారినో వీరినో అడిగితే అగ్గిపెట్టేగా ఇస్తారు. ఆయన ఎవరిని అడగలేదు, దేవుడి దగ్గర మోకరించాడు, దేవుని వైపు చూస్తున్నాడు. ఉదయం నుంచి సాయంత్రం అయిపోయింది, సాయంత్రం వరకు కూడా వంట చేసుకోవడానికి అవ్వలేదు, సాయంకాలం అయిపోతూ ఉన్నది. ప్రార్థిస్తున్నాడు, దేవుని వైపు చూస్తున్నాడు. ప్రభువా, నేను మనుషుల వైపు కాదు నీ వైపు నేను చూస్తాను, నాకు ఈ సహాయమును చేయగలవు. సాయంకాలము కొద్దిగా చీకటి పడుతున్నటువంటి సమయంలో ఒక వ్యక్తి వచ్చి ఆ దైవజనుడి యొక్క చేతిలో ఓ 10 రూపాయలు పెట్టేసి ప్రార్థన చేయించుకొని వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ 10 రూపాయలు తీసుకెళ్ళి అగ్గిపెట్టి తీసుకొచ్చి వంట చేసుకొని అక్కడ ఉన్న వారందరూ కూడా తిన్నారు. నువ్వు మొట్టమొదటి చూడవలసింది దేవుడు. ఇక్కడ వాక్యం అదే చెప్తూ ఉన్నది. ఏమంటున్నాడండి భక్తుడు?
నా శ్రమలలో నేను
నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని,
నా దేవునికి ప్రార్థన ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన
దేవుడు ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించి
నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధిని చేరి
నా మొర ఆయన సన్నిధికి చేరి ఆయన చెవుల చొచ్చెను.
ఆయన చెవులు చొచ్చెను. చెవుల చొచ్చెను.
హల్లెలూయా. నువ్వు చేసిన ప్రార్థన, నువ్వు చేసినటువంటి ప్రార్థన ఆయన ఆలయంలోకి చేరి ఆయన సన్నిధిలో నిలబడి నీ యొద్దకు సహాయం రావడానికి దేవునికి వినిపించింది. దేవుని బిడ్డ, నువ్వు ఎటువైపు చూసినా సహాయం పొందుకోలేకపోవచ్చు, ఆదరణ పొందుకోలేకపోవచ్చు, కానీ దేవుని వైపు చూస్తే నువ్వు మొట్టమొదటి ఎవరిని అడుగుతావో వారి ద్వారా నీకు కార్యం చేస్తాడు. దేవుని వైపు, దేవుని దగ్గర మోకరించాలి. శ్రమ వచ్చినప్పుడు ఎటువైపు చూడడం కాదు, దేవుని వైపు చూడండి.
నీ మీద నువ్వు మోయలేనంత బరువు పడినప్పుడు నువ్వు ఎటువైపు చూడటం కాదు, దేవుని వైపు చూడు. దేవుని వైపు నువ్వు చూస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నీకు సమాధానం అనేది దయచేస్తాడు. అది నీకు అవసరమైనటువంటిది అయితే, నువ్వు పొందుకోగలిగిన సామర్థ్యాన్ని కలిగి అర్హత నీకు ఉన్నట్లయితే, నువ్వు అడిగినది దేవుడు నీ యొద్దకు రప్పిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. బిడ్డలారా, మనం దేవుని వైపు చూడడము అలవాటు చేసుకోవాలి. దేవుని వైపు చూడడం నువ్వు అలవాటు చేసుకోవాలి. అలవాటు చేసుకో. అనేకమైన శ్రమలు నీ మీదకి వచ్చినప్పుడు నీ చుట్టూ ఉన్న వ్యవస్థ నిన్ను నిందించవచ్చు. యోబుని చిన్నబుచ్చినట్లు మిమ్మల్ని కూడా చిన్నబుచ్చవచ్చు. మీరు బాగా ఉన్నంతసేపు మీ చుట్టూ ఉన్న వారందరూ కూడా మీతో సరదాగా సంబరంగా ఉంటారు. నీకు ఎప్పుడైతే శ్రమ వచ్చిందో నీ నుంచి అందరూ లెఫ్ట్ అయిపోతూ ప్రారంభిస్తారు. అందరూ నీ నుంచి దూరం అయిపోతూ ఉంటారు. అప్పుడు నువ్వు ఎప్పుడు ఎక్కడ ఎలా తెలుసుకోవాలో దేవుణ్ణి తెలుసుకొని, దేవుణ్ణి గుర్తించి, సర్వ సృష్టికర్త అయిన క్రీస్తు ప్రభువును నువ్వు తెలుసుకొని ఆయన వైపు నువ్వు చూస్తున్నప్పుడు ఆయన ఖచ్చితంగా నీ వైపు చూస్తాడు. ఆయన చూసేటువంటి వాడు, ఆయన నీ వైపు చూసేటువంటి వాడు. నువ్వు ఆయన వైపు చూస్తే ఆయన నీ వైపు చూస్తాడు. నన్ను గూర్చి ఎవరో ఎతుకుతున్నారు ఈ భూమి మీద, నా అవసరం ఏదో వచ్చింది వారికి అని చెప్పి నీ వైపు చూడడం ప్రారంభిస్తాడు. దేవుని ప్రియమైనటువంటి బిడ్డ, రెండవ సమూయేలు గ్రంథములో 22వ అధ్యాయము 26వ వచనాన్ని చూద్దాం. 22వ అధ్యాయము 26వ వచనము.
దయగల వారి ఎడల,
దయగల వారి ఎడల
నీవు దయ చూపించుదువు.
నీవు దయ చూపించెదవు.
దయ చూపి యథార్థవంతుల ఎడల,
యథార్థవంతుల ఎడల
నీవు యథార్థవంతుడుగా నుందువు. సద్భావము గల వారి ఎడల నీవు సద్భావము చూపుదువు.
సద్భావము.
సద్భావము గలవారి ఎడల నువ్వు సద్భావము చూపెదవు.
నీవు సద్భావము చూపుదువు. మూర్ఖుల ఎడల
మూర్ఖుల ఎడల
వికటముగా నుందువు.
వికటముగా చూడు, అక్కడ వాక్యం ఏమంటున్నదంటే, దయగల వారి ఎడల నువ్వు నువ్వు ఈ భూమి మీద దయ కలిగి నువ్వు ఉంటే, ప్రేమ కలిగి నువ్వు ఉంటే, మంచి మనస్సు కలిగి నువ్వు ఉంటే, దేవుడు కూడా నీ ఎడల ఆ విధంగానే ఉంటాడు.
నుందువు. దయచూపుదువు.
నువ్వు మూర్ఖుల్లాగా, నువ్వు మూర్ఖపు స్వభావం కలిగి, దుష్ట స్వభావం కలిగి, మనుషుల ఎడల ఒక రకమైనటువంటి భావముతో నువ్వు జీవించిన ఎడల దేవుడు నీ ఎడల వికటము చూపుతూ ఉంటాడు. ఆయన కూడా నీ వైపు చూడడానికి ఇష్టపడ్డు. దయ కలిగిన వారు, దయ చూపించే వారి ఎడల దేవుడు దయ చూపిస్తాడు.
యథార్థవంతుల ఎడల యథార్థంగా ఉంటాడు.
దేవుడు నువ్వు ఏ విధంగా జీవిస్తున్నావో అదే విధంగా నిన్ను చూడగలడు. నువ్వు ఎంత మూర్ఖపు స్వభావం కలిగి ఉంటే ఆ మూర్ఖపు స్వభావం దేవుడు నీ ఎడల చూపిస్తూ ఉంటాడు. నీ చుట్టూ ఉన్న వారి ఎడల కూడా చూపిస్తూ ఉంటాడు. ఈ భూమి మీద మానవుణ్ణి మానవుడు లాగా బ్రతకమని దేవుడు ఈ భూమి మీదకి ఆయన రూపాన్ని ఇచ్చి తయారు చేసి పంపిస్తే, మానవుని స్వభావాన్ని, నరుడి స్వభావాన్ని మర్చిపోయి తను సాతాను స్వభావముతో బ్రతుకుతూ ఉన్న ప్రజలు ఉన్నారు. అందుకే వారి ఎడల దేవుడు ఎప్పుడు కూడా దయ చూపించడు. ఈరోజు బాగుంది అని అనుకోవచ్చు వారు. మీకు చాలా సార్లు చెప్తూ వచ్చాను, పొలములో ఉన్నటువంటి నాటిన మొక్క కంటే కలుపు మొక్క పచ్చగా ఉంటుంది. కలుపు మొక్క ఎంత పచ్చగా ఉన్నా యజమానుడు వచ్చినప్పుడు కలుపు మొక్కని తీసి పాడేయక తప్పడు. పచ్చగున్నా లేకపోయినా నువ్వు నాటిన మొక్క మాత్రము అలా ఉంచుతాడు, దాన్ని జాగ్రత్తగా చూసుకుంటాడు. దేవుడు కూడా అంతే. మూర్ఖపు స్వభావాలు, దుష్ట స్వభావాలు వాడి మీద ఈడి మీద పడి ఉన్న వారిని ఎప్పుడు పెరికి వేస్తారో తెలియదు. వారందరూ కలుపు మొక్కలు ఈ భూమి మీద. చాలా మందికి ఒక సందేహం ఉంటది, ఏంటంటే, ఏమండి భూమి ఉన్నది, భూమి మీద చెడ్డవారు కూడా ఎందుకున్నారండి? అందరూ మంచి వాళ్ళే ఉండాలి కదా, చెడ్డవారు ఎందుకు తయారయ్యారండి అంటే, చెడ్డవారిని ప్రత్యేకించి ఎవరు కూడా నాటిన వారు కాదు. వీళ్ళు కలుపు మొక్కలతో సమానము, ఎర్రి మొక్కలతో, పిచ్చి మొక్కలతో సమానం వీరు. వీరిని దేవుడు వచ్చినప్పుడు పెరికి వేయడము కామన్.
తోట యజమాని తోటలోకి వెళ్ళినప్పుడు పిచ్చి మొక్కలన్నీ నరికి పడేస్తాడు, ఊడ్చేస్తాడు, ఎర్రి మొక్కలు తీసి పడేస్తాడు, కలుపు మొక్కలు తీసి పడేస్తాడు, వాడికి కావలసిన మొక్కల్లో ఉంచుతాడు. అందుకే దేవుడు కూడా ఈ భూమి మీద ఎవరైతే యథార్థవంతులుగా ఉంటారో, ఎవరు ఇతరుల పట్ల దయ చూపిస్తారో, ఇతరుల పట్ల జాలి చూపిస్తారో, ఇతరుల పట్ల ప్రేమ చూపిస్తారో, ఇతరుల పట్ల మంచి స్వభావం కలిగి ఉంటారో వారిని దేవుడు నాటిన మొక్కల వలె ఉంచుతాడు. మిగతా దుష్ట స్వభావముతో, మూర్ఖపు స్వభావముతో, భయంకరమైన క్రూరత్వంతో బ్రతుకుతున్న వారందరినీ పెరికి వేయబడి కింద పడి బయట పడేస్తాడు. ఎక్కడ పడేస్తాడో కూడా తెలియ, అగ్నిలో పడేస్తాడో, వేస్ట్ ప్రదేశాల్లోకి తీసుకెళ్లి పడేస్తాడో కూడా తెలియదు దేవుని ప్రియమైనటువంటి వారు. అందుకే దయగల వారిపై ఏం చూపిస్తాడు ఆయన? యథార్థవంతుని ఎడల యథార్థతను చూపిస్తాడు దేవుడు. నిజాయితీ పరుల ఎడల నిజాయితీని చూపిస్తాడు దేవుడు. ఎవరు నిజాయితీగా బ్రతుకుతారో, ఎవరు యథార్థంగా బ్రతుకుతారో, ఎవరు న్యాయాన్ని పట్టుకొని జీవిస్తారో, అన్యాయపు తీర్పు వారి దగ్గర ఉండదో వారి పట్ల దేవుడు న్యాయం చేయడానికి ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారి పట్ల మంచి ఆశీర్వాదాలు కూడా పంపిస్తాడు దేవుడు. దేవుడు ఆశీర్వాదాలు, ఆయన యొద్దనున్న ఆశీర్వాదాలు మీకు పంపిస్తాడు ఆయన. ఆ విధంగా పరిశుద్ధ గ్రంథములో సమూయేలు, రెండో సమూయేలు గ్రంథములో 7వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చూద్దాం.
దయచేసి నీ దాసుడినైనా నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు. నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి. నీ ఆశీర్వాదము నుండి, దేవుని ఆశీర్వాదం నుండి నువ్వు ఒక్కడే కాదు, నీ కుటుంబం అంతా కూడా ఆశీర్వాదములో ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో, నీవు ఆశీర్వదింపబడడం కాదు, నీ కుటుంబం అంతా కూడా దేవుని ఆశీర్వాదంలో ఉంటారు. ఎప్పుడు? దయగలిగిన జీవితం నీలో ఉంటే, యథార్థత జీవితం ఉంటే, న్యాయపరమైనటువంటి బ్రతుకు నువ్వు బ్రతుకుతూ ఉంటే, ఇతరుల పట్ల మంచి స్వభావం కలిగి నువ్వు ఉంటే, మంచి ఆలోచన విధానం కలిగి ఉంటే, దేవుని యొక్క ఆశీర్వాదం నీపైనే కాకుండా నీ కుటుంబం పైన కూడా ఉంటుంది. నీ కుటుంబం అంతా కూడా దేవుని ఆశీర్వాదంలో ఏం చేయబడతారట? ఆశీర్వాదంలో ఉంటారు, దేవుని ఆశీర్వాదంలో.
దేవుని ఆశీర్వాదం పొందినటువంటి బిడ్డలు వేరే విధంగా వేరే జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. దేవుని ప్రియులారా, వారు చాలా తక్కువగా మాట్లాడతారు సమాజంలో, ఎక్కువగా మాట్లాడరు. వారు చాలా మృదువుగా మంచి స్వభావం కలిగి జీవిస్తూ ఉంటారు. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని ప్రియమైనటువంటి వాళ్ళారా, నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు శ్రమలో నీ పైన నువ్వు ఇతరుల పట్ల దయ కలిగి నువ్వు జీవించిన యెడల దేవుని యొక్క ఆశీస్సులు నీ పైన, నీ కుటుంబం పైన ఎల్లప్పుడూ ఒకే రీతిగా ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ లేచి నిలబడి.